హాయ్ అండి, అందరూ బాగున్నారు కదూ? నా పేరు దీప్తిశ్రీ, మీరు చూస్తున్నారు శ్రీ talks. ఈరోజు నేను మీ ముందుకి ఒక దేవాలయ విశిష్టతను తెలపడానికి వచ్చేసాను. అది ఏ దేవాలయం, ఎక్కడ ఉంది అని తెలుసుకోవాలంటే మాత్రం మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడవలసిందే. చివరిలో మీకు ఈ దేవాలయం యొక్క పూర్తి వివరాలు తెలుపుతాను. ఇక ఈ దేవాలయ విశిష్టతకు వస్తే, దేవాలయంలో చాలా దేవతలు ఉంటారండి, సకల దేవతలు ఉంటారు. ఈ దేవాలయానికి వచ్చారంటే చాలు అందరి దేవుళ్ళ దర్శనం అయిపోతుంది. ఒక్క గుళ్ళో ఎందరో దేవుళ్ళని మీరు చాలా బాగా దర్శించుకోవచ్చు. ఈ దేవాలయంలో ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే మూడు విశిష్టతలు ఉన్నాయండి. అవేంటి అంటారా? అయితే చెప్తాను, తప్పకుండా వినండి. మొదటిది, ఈ దేవాలయంలో శ్రీ ఆంజనేయ స్వామి వారు మనకు దశ అవతారాలలో దర్శనమిస్తారు. మనకు జనరల్గా దశావతారాలంటే తెలుసు, కానీ ఇక్కడ కేవలం ఆంజనేయ స్వామి వారు మాత్రమే ఆయన యొక్క పది అవతారాలలో మనకు దర్శనమించి కను కనుల పండుగ ఉంటుందండి ఆ పది అవతారాలను దర్శించుకుంటే మాత్రం మనం. ఇది కాకుండా ఇంకొక విశిష్టతకు వస్తే మనందరికీ తెలుసు ఆంజనేయ స్వామి అంటే బ్రహ్మచారి అని. కానీ ఈ గుళ్ళో మాత్రం ఆంజనేయ స్వామి వారు సతీ సమేతంగా ఉంటారండోయ్. సతీ సమేతంగా మనకు దర్శనమిచ్చి మన కోరికలన్నీ నెరవేరుస్తారండి. నాకు తెలిసినంత వరకు ఆంజనేయ స్వామి వారు సతీ సమేతంగా ఉండేది మాత్రం ఈ ఒక్క గుళ్ళో అని చెప్పగలను. మీకెవరికన్నా తెలిసి ఉంటే ఇంకెక్కడైనా ఆంజనేయ స్వామి వారు సతీ సమేతంగా ఉంటారని తప్పకుండా నాకు తెలుపుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఇక్కడ మాత్రమే ఉంటారని తెలుసు. ఇంకా ఈ గుడిలో ఒక గొప్ప విశిష్టత ఏంటి అంటే మూల విరాట్ అండి. ఈ మూల విరాట్ ఉంటుంది, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, అలాగే ఉండిపోతాం, ఎంత బాగుంటుందో. అండ్ ఈ మూల విరాట్ పేరు వచ్చేసి శ్రీ పంచముఖి హనుమత్ సేవిత లలిత పట్టాభిరాముల వారి విగ్రహం.
అంటే ఇది ఎలా ఉంటుంది అంటే, ముందు నుంచి చూసేటప్పుడు ముందు వైపుగా శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి వారు, వారి వెనకాల పట్టాభిషిక్తుడైన శ్రీరామచంద్రమూర్తి సీతా సమేతంగా ఉంటారు. ఆ వెనుకల పక్క ఆ వెనుకల భాగంలో అద్దంలో నుంచి చూస్తే శ్రీ లలిత శ్రీ లలిత సహస్రనామంలో కనపడే లలితాదేవి కనిపిస్తారు. ఈ ఇంతటి గొప్ప విశిష్టత ఉన్న మూల విరాట్ అండి. అయితే ఇది ఎక్కడుంది, తప్పకుండా వచ్చి దర్శించుకోవాలి అనుకునే వాళ్ళందరికీ ఇదే ఈ గుడి యొక్క అడ్రస్. ఈ దేవాలయం వచ్చేసి నంద్యాల జిల్లాలోని దేవనగర్లోని శ్రమదానం బ్రిడ్జ్ అనే రోడ్డు ఉందండి. ఆ రోడ్డు నుంచి నేరుగా వస్తే ఈ గుడి ఉంటుందండి. ఈ గుడి పేరు వచ్చేసి శ్రీ పంచముఖి హనుమత్ సేవిత లలిత పట్టాభిరామ ఆలయం.